దేవుణ్ణి దూషించు. ఇది దూషించే సమయం నీకు ఏంటి? ఒక్క రోజులో ఇంత పరిశుద్ధంగా జీవిస్తే నీ జీవితంలో ఏంటి? ఒకే ఒక రోజు మొత్తం మటాష్. యోబు మారిపోయోబు అంటే ఒక భార్యగా, ఒక తల్లిగా she could not digest that. మారిపోతుందామె. దేవుడు ఎందుకు ఇట్లా చేశాడు, ఏం తప్పు చేసామని. ప్రతిరోజు మా ఇంట్లో ప్రార్థనలు ఉండేవి కదా, మా పిల్లల నిమిత్తమే ప్రార్థన చేసాం కదా, ఎందుకు ఇలా జరిగింది అని దేవుని పైన పదజాలం మారలా. యోబు మారలేదు, కానీ ఈమె జీవితంలో పదజాలం మారుతుంది. అందుకే యోబు దగ్గరికి వస్తూనే అంటుంది, ఇంకా యథార్థత వదలుకుంటావేంటి యోబు? నీ జీవితంలో పరిస్థితులు మారుతుండగా, స్థితిగతులు మారుతుండగా, సమయాలు మారుతుండగా, ప్లేస్లు మారుతుండగా మారిపోతున్నావా? నీ పేరు పరలోకంలో వినబడదు, భూలోకంలో చాలా బాగుంటుంది పేరు. నీ పేరు దేవుని దృష్టిలో మంచి పేరు కాదు. యోబుని గురించి బైబిల్లో వ్రాయబడింది. యోబు భార్య అంటుంది, యోబు యథార్థతను వదలకుండా ఎలా ఉంటావు యోబు? దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఉన్నటువంటి పెద్ద సమస్య ఏంటి తెలుసా? పెద్ద సమస్య ఏంటి తెలుసా? ఒకటే ఒకటి, we will be changing. Place change అయినప్పుడు, ఉద్యోగాలు మారినప్పుడు, వ్యక్తిత్వాలు మారినప్పుడు, లేదా పరిస్థితులు మారినప్పుడు, ఫ్రెండ్స్ మారినప్పుడు, డబ్బు ఉన్నప్పుడు ఒక రకంగా, డబ్బు లేనప్పుడు ఒక రకంగా, సమాధానం ఉన్నప్పుడు ఒక రకంగా, సమాధానం లేనప్పుడు ఒక రకంగా, సమస్య వచ్చినప్పుడు ఒక రకంగా, సమస్య లేనప్పుడు ఇంకొక రకంగా, we will be continuously changing. We want to be adjusted to the circumstances. యోబు అలా కాదు. బైబిల్లో యేసు ప్రభుకు ఒక పేరు ఉందండి. యేసు ప్రభు నిన్న, నేడు, రేపు ఎట్లా ఉంటాడు? ఏకరీతిగా ఉంటాడు, ఏకరీతిగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, మనం మారిపోతున్నాం కదా, మారిపోతున్నాం, మార్చబడుతున్నాం, లేదా మనకై మనం మారిపోతున్నాం. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మంచి పేరు కావాలి అంటే ఒకే రకంగా జీవించు, ఒకే రకంగా జీవించు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యోబు యథార్థవర్తనుడు, యథార్థవర్తనుడు. దేవుని బిడ్డలారా, యోసేపును గురించి బైబిల్లో మనం చూస్తాం. యోసేపు ఎలాంటి వాడు తెలుసా? తనకు 11 మంది అన్నలుంటే, తమ్ముడుంటే, వీళ్ళందరిలోకెల్లా he was a different man అండి. ఎందుకు తెలుసా? ఈ అన్నలు ఎలాంటి వాళ్ళంటే, వాళ్ళ తమ్మునికి ఒక కొత్త డ్రెస్ కొనిచ్చారా ఓర్వలేరండి.
ఓర్వలేరు. వెంటనే వాళ్ళ యొక్క సిచ్యువేషన్స్ మారిపోతాయి. తండ్రి ప్రేమను చూపించాడా తట్టుకోలేరు వీళ్ళు, మారిపోతారు. మారిపోతారు. ఎంత స్థాయికి వెళ్ళిపోయారు తెలుసా? మమ్మల్ని సరిగా చూడకుండా మా తమ్ముని మా నాన్న సరిగా చూస్తాడా అనుకొని వాళ్ళు ఏం చేశారు తెలుసా? వాళ్ళ తమ్ముని దగ్గర వేరుగా బిహేవ్ చేశారు. వాళ్ళ తమ్ముని వస్త్రాలు లాగేసి గుంతలో పడేసి అమ్మేశారు. మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గర ఎట్లా బిహేవ్ చేస్తారు తెలుసా? వాళ్ళ తమ్ముని దగ్గర చాలా క్రూరంగా బిహేవ్ చేస్తారు. వాళ్ళ నాన్న దగ్గర ఎట్లా బిహేవ్ చేస్తారు తెలుసా? నానా, డాడీ, మన తమ్ముణ్ణి సింహం తీసుకుపోయి చంపేసింది డాడీ, ఇదిగో రక్తం అయిపోయింది డాడీ. తమ్ముని దగ్గర ఒక రకంగా, తండ్రి దగ్గర ఒక రకంగా. యోసేపు మారలా. మనం మారిపోతున్నామేమో, మన జీవితాల్లో మార్పులు వస్తున్నాయేమో, పరిస్థితులను బట్టి వ్యక్తిత్వాలు మారిపోతున్నాయి కదా. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, that is not a good name. అది మంచి పేరు కాదు. You must be always one and one and one only. ఒకే రకంగా కనపడతాం. చర్చిలో పరిశుద్ధంగా, బయట పరిశుద్ధంగా. ఉపవాస ప్రార్థనలప్పుడే ఉపవాస ప్రార్థన భక్తి ఎక్కువగా తెచ్చుకోవడం కాదు కాదు. ఉపవాస ప్రార్థన తర్వాత కూడా నీ భక్తిలో తేడా రాకూడదు. ఒకవేళ దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఆలస్యం చేస్తే మారిపోకూడదు, నువ్వు ఒకే రకంగా ఉండాలి. యోబు యథార్థవర్తనుడు, ఉన్నది ఉన్నట్టుగా జీవించినటువంటి వ్యక్తి, మారలేదు యోబు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మారిపోయే లోకంలో మార్చబడుతున్నావా, మారిపోతున్నావా? యోబు భార్య అంటుంది, దేవుణ్ణి తిట్టు యోబు, తిట్టే సమయం ఇది. యోబు అంటాడు, లేదు. ఈరోజు నీ గురించి నా గురించి దేవుడు చెప్పగలడా? మారిపోలేదు సుధీర్. చర్చిలో ఏ రకంగా ఉంటాడో, ఇంటిలో ఏ రకంగా ఉంటాడో, ఒంటరిగా ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటాడో, is always same అని నా గురించి చెప్పగలిగితే I'm having a good name. I'm having a good name. If you don't have that, దేవుని దగ్గర నీ పేరు మంచి పేరు కాదు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు జెఫన్యా ద్వారా మాట్లాడుతూ, ఇశ్రాయేలు ప్రజలారా, you are having the tag as Israelite. ఇశ్రాయేలు ప్రజలు యూదులనే పేరుంది, but your name was changed. ఎందుకు తెలుసా? మీరు ఆయా పరిస్థితులను బట్టి, ఆయా కాలాల్లో, ఆయా రాజుల దగ్గర, ఆయా పరిస్థితుల దగ్గర మీరు మారిపోయారు. You are receiving a different name and you are getting a different name. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మొట్టమొదటిగా నీకు మంచి పేరు రావాల్సింది నీ యథార్థతను బట్టి. రెండవదిగా యోబు ఎలాంటి వాడండి? మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు.
ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను, అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై. యోబు ఎలాంటి వాడంట? న్యాయవంతుడంట. యోబు న్యాయంగా జీవించాడంట. దేన్ని న్యాయం అంటాం? దేన్ని న్యాయం అంటాం?
దేవుని బిడ్డలారా, న్యాయం అంటే ఒక రూల్ ఉంటుందండి. ఆ రూల్ ప్రకారం జీవించడమే న్యాయం అవుతుంది. దేవునికి స్తోత్రం. ఎందుకు నేను దేవునికి స్తోత్రం అంటున్నాను తెలుసా? యోబు కాలంలో బైబిల్ లేదు, బైబిల్ లేదు. మరి యోబు ఎలా న్యాయవంతుడిగా జీవించాడు? యోబు గురించి బైబిల్లో వ్రాయబడినటువంటి మాట ఏంటంటే న్యాయవంతుడు. మరి యోబు కాలంలో బైబిల్ లేదు. ఏ కాలంలో యోబు జీవించాడు తెలుసా? నోవహు అబ్రహాము మధ్య కాలంలో జీవించాడని బైబిల్ పండితులు అంటారు. అందుకే book of Job is called as the oldest book. అందుకే ఎక్కడ కూడా చూడండి, విశ్రాంతి దినము కానీ, దేవుని మందిరం అని కానీ, ఇలాంటి పేర్లు మనకు కనపడవు. ఎందుకు తెలుసా? యోబు కాలంలో అవేమి లేవు, అవేమి లేవు. అందుకే బైబిల్ పండితులు ఏమంటారంటే, ఒకవేళ నోవహు అబ్రహాము మధ్య కాలంలో ఇతడు జీవించాడు, మరి యోబును గురించి బైబిల్లో వ్రాయబడిన మాట న్యాయవంతుడంట, న్యాయవంతుడంట. దేవుని బిడ్డలారా, ఏంటి మరి ఏ రకంగా న్యాయంగా జీవించాడు? ఒక రూల్ ఉంటే రూల్ ప్రకారం జీవించాలి. మనకు బైబిల్ ఉంది, బైబిల్ ప్రకారం జీవిస్తే అది న్యాయం అవుతుంది. మరి యోబు దగ్గర అడుగుదాం, యోబు నీ దగ్గర బైబిల్ లేదు కదా, మరి ఏ రకంగా జీవించావు నువ్వు? ఏ రకంగా జీవించావు? దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తాను, ప్రతిదానికి బైబిల్లో డైరెక్ట్ ఆన్సర్స్ ఉండవు. ప్రతిదానికి బైబిల్లో డైరెక్ట్ ఆన్సర్స్ ఉండవు. నీకు ఒక ఇంగిత జ్ఞానం ఇచ్చాడు. You can easily identify, is it a wrong or is it a right. నీకు తెలుసు ఇది కరెక్టా తప్ప, ఇది నువ్వు చేసేది మంచిదా కాదా, ఇది నువ్వు చేసేటువంటిది పరిశుద్ధతకు సంబంధించిందా అపవిత్రతకు సంబంధించిందా, ఈ ఫ్రెండ్షిప్ ఎలాంటిది నీకు తెలుసు, బాగా నీకు తెలుసు. కానీ మధ్యలో దేన్ని తీసుకొస్తావు తెలుసా? బైబిల్లో లేదుగా, బైబిల్లో ఉంటే కదా. యోబు దగ్గర బైబిల్ లేదు, కానీ న్యాయవంతుడుగా జీవించాడు, న్యాయవంతుడిగా జీవించాడు. దేవుని బిడ్డలారా, న్యాయం అనేటువంటిది ఏంటి తెలుసు? యథార్థత అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటిది. న్యాయం అనేటువంటిది బయట కనపడుతుంది, బయట కనపడుతుంది. యోబును అడుగుదాం, యోబు నీ కుటుంబంలో ఎట్లా న్యాయంగా నువ్వు జీవించావు యోబు? యోబు ఏమంటాడు తెలుసా? ప్రతిరోజు యోబు ఇంటిలో వాళ్ళ పిల్లలు పార్టీ చేసుకునేవాళ్ళు. యోబు ఇంటిలో ప్రతిరోజు వాళ్ళ పిల్లలు విందు చేసుకునేవారంట. యోబు ఎంత న్యాయవంతుడు తెలుసా? విందు చేసుకున్న దినాల్లో ఏదంటే అది తిని ఓవర్గా ఏమన్నా మాట్లాడి తప్పు చేసింటారేమో అని ప్రతిరోజు వాళ్ళ కోసం బలి ఇచ్చేవాడంట. బైబిల్లో యోబును అడుగుదాం, యోబు బలి ఇవ్వమని బైబిల్లో నీకు దేవుడు ఏమన్నా చెప్పాడా? చెప్పలేదు. కానీ యోబు అనుకున్నాడు, అమ్మో నా పిల్లలు ఏమైనా తప్పు చేశారేమో. జాగ్రత్తతో కూడిన జీవితాన్ని జీవించాడు. అదే న్యాయం. He was very careful, very careful. విందు ప్రతి ఇంటిలో విందు జరుగుతుందండి. బర్త్డే ఉంటుంది, మ్యారేజ్ డే ఉంటుంది, లేకపోతే వివిధ రకాలైనటువంటి మామూలే. కానీ ఆ విందు రోజు కూడా ఏమైనా తప్పు చేశారేమో అని జాగ్రత్త పడినటువంటి వ్యక్తి.
జాగ్రత్త పడినటువంటి వ్యక్తి యోబు. మిగుల ఆస్తిపరుడు అండి, మిగుల ఆస్తిపరుడు. అతని ఆస్తికి ఎవ్వరు కూడా సరి సమానంగా లేరు తూర్పు దిక్కున ఉండేవారిలో. అలాంటి ఆస్తిపరుని దగ్గర ఎంతమంది పనివారు ఉంటారండి? ఎంతమంది పనివారు ఉంటారు? చాలామంది పనివారు ఉంటారు. పని వాళ్ళని అడిగితే యోబుని గురించి ఏమని చెప్తారు తెలుసా? యోబు న్యాయముగా మాకు అన్నీ ఇచ్చాడండి. చాలామంది ఇంట్లో పనుల దగ్గర వేరొక రకంగా ఉంటారు, దేవుని దగ్గర ఒక రకంగా ఉంటారు. ఇంట్లో పనుల దగ్గర ఇంకా వాళ్ళు వాళ్ళ విశ్వరూపం చూపిస్తారు కొంతమంది. దేవుని బిడ్డలారా, యోబు అలా కాదు. యోబు, అందుకే బైబిల్లో యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, న్యాయంగా ఉన్నాడు. తన దగ్గర పనిచేసే వారికి ఎవ్వరికీ అన్యాయం చేయలేదు యోబు. అందుకే యోబు పేరు మంచి పేరుగా పరలోకంలో వినబడింది. ఈరోజు మన జీవితంలో మనం పరీక్షించుకుందాం. యోబు ఫ్యామిలీ లైఫ్లో ఇంకొక మాటలో చెప్పాలి, డైలీ అనుదినము అనుదినము యోబు తన పిల్లలు విందు చేసుకుంటూ ఉంటే వారి విషయంలో జాగ్రత్త పడి న్యాయంగా ప్రవర్తించాడు. రెండోదిగా తన ఇంటిలో ఉండేటువంటి వర్కర్స్ అండి. మూడోదిగా తన ఫ్రెండ్స్, నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు యోబుకు. ఈ నలుగురు ఫ్రెండ్స్ యోబు దగ్గరకు వచ్చి యోబును శత విధాలా ప్రశ్నిస్తారండి. శత విధాల. లాస్ట్లో వాళ్ళు అనుకుంటారు యోబులో ఏం తప్పు లేదు, యోబులో ఏం తప్పు లేదని కన్క్లూజన్కి వచ్చారు. అంటే తన ఫ్రెండ్స్ దగ్గర కూడా కరెక్ట్గా జీవించాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఫ్రెండ్స్ దగ్గర న్యాయాలు మారిపోతాయి, ఫ్రెండ్స్ దగ్గర మన బిహేవియర్ మారిపోతుంది, ఫ్రెండ్స్ దగ్గర మన మాట తీరు మారిపోతుంది, ఫ్రెండ్స్ దగ్గర మన పదజాలాలు మారిపోతాయి. యోబు అలా లేడు. యోబు he was a sincere man, he was a very sincere. దేవుని బిడ్డలారా, యోబు న్యాయవంతుడు, యథార్థవర్తనుడును న్యాయవంతుడు, న్యాయవంతుడు. తన జీవితంలో దేవుని దృష్టిలో ఇది కరెక్ట్ అనిపించిందా, he used to do that. దేవుని దృష్టిలో అది తప్పైతే చేయలేదు యోబు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఉపవాస ప్రార్థనలో నీ జీవితంలో ఉండాల్సింది ఏంటి తెలుసా? న్యాయంగా ఉండు. కొంతమంది ఇంట్లో ఏ రకంగా ఉంటారు తెలుసా? అంతా నాకే ఉండాల, నాకు తప్ప ఇంకొకరికి వచ్చిందా ఒప్పుకోను నేను, ఆస్తి మొత్తం నాకే రావాలా, నా కుటుంబానికే రావాలా. అది న్యాయమైతే ఓకే, అన్యాయం అయితే సరి చేసుకో. ఒకవేళ అన్యాయంగా పోరాడుతూ దేవుని దగ్గర ఒకవేళ రాసి పెట్టుకున్నావేమో, దేవా ఈ ఆస్తి 5 మందికి సంబంధించింది, 5 మందికి వద్దు, నాకు ఒక్కనికే కావాలంటే న్యాయమా? దేవుడు ఇస్తాడా? అలాంటి ప్రార్థనలు దేవుడు అంగీకరించాడు. చాలా సందర్భాల్లో మనం రాసుకుంటాం. ఒకసారి ఒక ఆమె నా దగ్గరకు వచ్చింది, వచ్చి ఒక మాట చెప్పింది, రేపు నేను టెస్ట్కి పోతున్నా. ఏం టెస్ట్ అమ్మా అని అడిగా. నాకు పెన్షన్ వస్తుంది. ఏంటి ఆ పెన్షన్ అని అడిగా. పెన్షన్ అంటే ఏంటి, హ్యాండిక్యాప్ వాళ్ళకు పెన్షన్ ఉంటుంది కదండి, అవిటి వాళ్ళకు పెన్షన్ ఉంటుంది కదా, ఆ పెన్షన్ నాకు వస్తుంది. ఇప్పుడు టెస్ట్కి రమ్మన్నారు నన్ను. నాకు అంత అవిటతనం లేదు, ప్రార్థన చేయి, నాకు ఖచ్చితంగా పెన్షన్ రావాలని.
ఆమెకు లేదు, కుంటితనం లేదు, బ్రహ్మాండంగా నడుస్తుంది. కానీ ఆమె కోరిక ఏంటి తెలుసా? పెన్షన్. ఏం ప్రార్థన చేయాలంటే దేవుని దగ్గర ఈ అన్యాయ ప్రార్థనలు కూడా దైవసేవకులు చేయాలా? ఒకవేళ అన్యాయపు ప్రార్థన మనలో రాసుకొని ఉంటే కొట్టేసేయండి. దేవుడు న్యాయవంతుడు. బైబిల్లో వ్రాయబడింది, ఆయన సింహాసనానికి ఏది తెలుసా ఆధారం? న్యాయం ఆధారం. యేసు ప్రభు బేస్ ఏంటి తెలుసా? దేవుని యొక్క బేస్ ఏంటి తెలుసా? దేనిపైన దేవుడు మూవ్ అవుతాడో తెలుసా? న్యాయం పైన. యోబు జీవితంలో he was a just man. He lived a life that was so much accepted by the Lord. దేవుడు అంగీకరించే జీవితాన్ని జీవించాడు. ఇక ఎంత న్యాయం తెలుసా అండి యోబు జీవితంలో? తన శరీరంలో వ్యాధి వచ్చిందంటే దేవుడు అనుమతించకుండా వచ్చింటదా? దేవుడు పర్మిషన్ ఇస్తేనే కానీ సాతాను అటాక్ చేశాడు. కానీ బైబిల్లో వ్రాయబడింది, ఇంత జరిగిన యోబు మాటల్లో పాపం చేయలేదు. ఆయా సందర్భాల్లో మాటల్లో పాపం అంటే ఏంటి తెలుసా? ఎవరి దగ్గర ఏం మాట్లాడం, మనలో మనం అనుకుంటాం, దేవుడికి ఎందుకు ఇట్లా చేశాడు నన్ను, నాకు ఇది రాకుంటే బాగుండు కదా, దేవుడు ఎందుకు చేశాడు ఇది, నా కుటుంబంలో ఇది జరగకూడదు కదా, ఎందుకు చేశాడు దేవుడు ఇది, నాకు ఇవ్వాలి కదా దేవుడు, ఎందుకు ఇవ్వలేదు? మాటల్లో దేవుని పైన సనుగుతూ గొనుగుతూ ఉంటాం. యోబు జీవితంలో లేదు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, సనిగేవేమో, గొనిగేవేమో, ఒంటరిగా దేవుని పైన విసుగు చెందావేమో, దేవుని ప్రశ్నించావేమో, ఈరోజు దేవుడు అడుగుతున్నాడు. యోబు అలా చేయలేదు, న్యాయంగా ఉన్నాడు. దేవా నువ్వు ఇచ్చావు, నువ్వు తీసుకున్నావు ప్రభా. What a statement అండి అది. నువ్వు ఇచ్చావు ప్రభా, నువ్వు తీసుకున్నావు ప్రభా. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో న్యాయమైన వ్యక్తిగా నువ్వు కనబడుతున్నావా? కనబడకపోతే నీ పేరు మంచి పేరు కాదు. దేవుడు అడుగుతున్నాడు, let us change our life. మన జీవితాన్ని మార్చుకుందాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ సందేశం సంథింగ్ వెరీ డిఫికల్ట్. అంత సులువైనటువంటిది కాదు ఇది, అంత సులువైనటువంటిది కాదు. యథార్థంగా జీవించడం అంత సులువు కాదు, న్యాయంగా జీవించడం సులువు కాదు. బట్ యోబు జీవించాడు. బైబిలు, సంఘము, సేవకులు, ప్రార్థన, సహవాసం ఏది లేనప్పుడు జీవించాడు యోబు. మరి ఇన్ని కలిగిన మనం యోబు జీవితంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడో తెలియదు, ఉపవాస ప్రార్థనలు ఉన్నాయో లేదో తెలియదు, మనకున్నాయి ఉపవాస ప్రార్థనలు. మరి మనం ఇంకెంత బాగా జీవించాలనో మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. యోబు గ్రంథం 1వ అధ్యాయం మొదటి వచనం.
ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు.
దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. దేవుని బిడ్డలారా, ఇదంతా ఒకటేగా నేను పెట్టేశాను. ఎందుకు తెలుసా?
చాలా సందర్భాల్లో భక్తి పాపము వేరువేరు అనుకుంటాం, అసలు కాదు. జాగ్రత్తగా వినండి. భయభక్తులు ఉంటేనే చెడుతనం చేయవు. చెడుతనం చేసావు అంటే భయభక్తులు లేదు. ఈ రెండు కూడా ఒకటి ఉందంటే ఇంకోటి యాబ్సెంట్ అయినట్టే, ఇంకోటి యాబ్సెంట్ అయినట్లే. యోబు జీవితంలో ఏముంది తెలుసా? భయభక్తులు ఉన్నాయి, రెండోదిగా చెడుతనమును విసర్జిస్తూ ఉంటున్నాడు. చెడుతనమును విసర్జిస్తూ ఉంటున్నాడు. అంటే తన జీవితంలో ఈ రోజు ఉన్నటువంటి భయభక్తి రేపు ఇంకా పెరిగిద్ది. పెరిగినప్పుడు తన జీవితంలో ఏ చెడుతనం ఉందో దాన్ని వదిలేస్తుంటున్నాడు, అది తన జీవితం నుంచి తీసేస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అంటే ఏంటి తెలుసా? యేసు వలె మారాలి నువ్వు నేను. నీ మాటల్లో యేసు వలె మారాలి, నీ చూపుల్లో యేసు వలె మారాలి. చెడుతనమును క్రమేణా ఒక్కొక్కటి వదిలేసుకుంటూ మన జీవితంలో దేవుని యొక్క సారూప్యములోనికి మనం మారాలి, దేవుని యొక్క సారూప్యంలోనికి మారాలి. యోబు ఎవరు తెలుసా? భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఒకటేమో భయభక్తి, రెండోదిగా పాపాన్ని ఎక్కడ వదిలేయాలన్నా వదిలేస్తుంటున్నాడు. He was detaching from the sin and he's clinging to the fear of the Lord. దేవునందు భయభక్తులు కలిగి జీవిస్తుంటున్నాడు. మన జీవితంలో దేవునందు భయభక్తులు కలిగి చెడుతనంలో కూడా ఉన్నావేమో. ఉపవాస ప్రార్థన చేస్తున్నావు, ఉపవాస ప్రార్థన తర్వాత ఈ రకంగా చేయాలని ఒకవేళ ప్లాన్లో నువ్వు ఉన్నట్లయితే నీ జీవితంలో యోబు లాంటి జీవితం కాదు. భయం ఉంది, భక్తి ఉంది, ఆ తర్వాత చెడుగా జీవించాలి, ఆ తర్వాత చూద్దాంలే. అప్పుడప్పుడు అంటుంటాం కదా, నాకు దొరకాల ఉంటుంది అప్పుడు చెప్తా. దొరకనంత వరకు భక్తాగ్రేసరు నువ్వు, దొరకనంత వరకు అబ్బో చాలా, దొరికినప్పుడు చూపిస్తారు, అప్పుడు చూపిస్తాలే, అప్పుడు దొరుకుతావులే, ఏదో ఒక రోజు దొరకవు నువ్వు మనసులో అనుకుంటా, బయటికేమను. ఇంకా కొంతమంది ఇంకా తెగించిన వాళ్ళు అంటారు, దొరుకుతావు ఏదో ఒక రోజు అని. అవునా? యోబు అలా కాదు, భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. దేవుని బిడలారా, 6 రోజులు ఉపవాస ప్రార్థనతోనే భయభక్తి, 7వ రోజు తర్వాత కూడా భయభక్తి ఉంటుందా? అదే మంచి పేరు, అదే మంచి పేరు. ఈ 6 రోజుల్లో మాత్రమే, ఈ 6 రోజులు మాత్రమే భయభక్తులతో ఉండడం కాదు, అది అస్సలు భక్తి జీవితం కాదు. నీ పేరు చెడ్డ పేరు అవుతుంది. దేవుని బిడ్డలారా, యోబు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఆ పదం చూడండి, వాళ్ళు నచ్చిందండి ఆ పదం నాకు. విసర్జించినది తిరిగి తీసుకోం. పాము తన పైనుండేటువంటి చర్మాన్ని విసర్జిస్తుంది, అది మళ్ళీ తీసుకోదు. నీ శరీరంలోంచి వ్యర్థ పదార్థాలు విసర్జించబడతాయి కదా, అది చెమట రూపంలోనో ఇంకొక రూపంలోనో బయటికి వస్తాయి, మళ్ళీ దాన్ని తీసుకోం. కానీ పాపం దగ్గర ఎందుకో మనం మారిపోతాం. వదిలేసిన పాపాన్ని మళ్ళీ మెల్లిగా తెచ్చుకుంటాం, మళ్ళీ మెల్లిగా ఎంటర్ అయిపోతాం. యోబు అంటున్నాడు, లేదు లేదు, పాపాన్ని విసర్జించాను నేను. Once for all I left it, once for all I say good bye to that.
ఈరోజు దేవుడు అంటున్నాడు, ఈ 6 రోజుల పరిశుద్ధతతో దేవుని మోసగించాలని చూడకు. ఈ 6 రోజుల ఉపవాస ప్రార్థనతో దేవుని దగ్గర నుంచి ఏదో మెప్పు లేకపోతే ఆశీర్వాదాలు పొందాలి, ఆ తర్వాత బాగైన తర్వాత దేవుడు దీవించిన తర్వాత ఇంకొక రకంగా ఉంటాను అనుకోకు. దేవుడు అంటున్నాడు, యోబులాగా జీవించు, దేవునందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించు, విసర్జించు. పాపము ఎప్పటికి ఏ రకంగా ఉండాలి తెలుసా? పాపము దగ్గర నీ బిహేవియర్ ఏ రకంగా ఉండాలి తెలుసా? ఏ రకంగా ఉండాలి తెలుసా? విసర్జించడం. ఒకానొక సందర్భంలో ఒక మెడికల్ డాక్టర్తో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆమె నా దగ్గరికి వచ్చి ఆ రోజు ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ, she was a medico అండి. ఆమె ఏమనిందంటే, అన్నా ప్రార్థన చేయండి అన్న, మా రూమ్మేట్స్తో తలకాయ నొప్పి అయిపోయింది అన్న అనేది. నేను అడిగాను, ఏమ్మా ఏం ప్రాబ్లం అన్నా. బా విచిత్రమైన హ్యాబిట్స్ తెచ్చుకుంటున్నారన్నా అన్నది. నేను ఏదో పాపము ఏదో అనుకొని నేను ఏమైందమ్మా ఏంటి అని అడిగితే, అన్నా ప్రతిరోజు మేము హోటల్కి పోతామన్నా. హోటలా? అదేంటిది హోటల్కి పోతే పాడు రోగం ఎట్టవుతుంది, పాడుబుద్ధులు ఎట్లయితే అందరూ పోతారు కదా అనుకొని, ఎందుకమ్మా హోటల్కి పోతే ఆ తర్వాత ఏమవుతుంది అని అడిగా. ఆమె ఏమని తెలుసా అమ్మాయి, అన్న హోటల్కి పోతారు అందరూ వెరైటీస్ ఆర్డర్స్ పెడతారు, ఇంకా సౌండ్ పార్టీలు అన్న మా వాళ్ళందరూ బా ఎన్ని కావాలన్నా అన్ని తింటారన్న, అన్నీ తింటారు, ఏది వదిలిపెట్టరు. ఏది లాస్ట్గా అదేంటిది సోంపు, అది కూడా వేసుకొని వస్తారు రూమ్లోకి, దేన్ని వదిలిపెట్టరు, పిచ్చి పిచ్చిగా తింటారు. కానీ వచ్చిన తర్వాతనే తలకాయ నొప్పి అన్న వాళ్ళతో. అంటే ఏమ్మా వాళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమా అంటే, లేదు లేదన్నా లేదన్నా, అందరూ బాత్రూమ్కి వెళ్తారంట, లోపల వేలు పెట్టి కక్కేస్తారంట. ఎందుకు? స్లిమ్గా ఉండాలి. తినడమేమో బ్రహ్మాండంగా తింటారంట, ఏది కావాలనో ఎన్ని ఐటమ్స్ మొత్తం తింటారు, కానీ తిన్నదాన్ని మళ్ళీ కక్కేస్తారన్నా. అలా చేస్తే వాళ్ళ వోకల్ కార్డ్స్ అంతా కూడా దెబ్బతింటాయన్నా. ఇదొక తప్పుడు హ్యాబిట్ వచ్చేసిందన్నా. కక్కేసి మళ్ళీ రేపు పోయి మళ్ళీ తింటారు. ఈరోజు కక్కేసి వదిలేరు, రేపు పోయి మళ్ళీ తింటారు, మళ్ళీ రేపు సాయంత్రం మళ్ళీ వచ్చి మళ్ళీ కక్కుతారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా అదే చేస్తున్నావేమో. ఈ రోజు మొదటి రోజు ప్రార్థనలో, దేవా నా పాపాన్ని వదిలేస్తా, నేను నీకోసం జీవిస్తా, యథార్థంగా జీవించలే జీవిస్తా, న్యాయంగా జీవించలేదు జీవిస్తా, భయభక్తులు లేకుండా జీవించలేదు జీవిస్తా. మళ్ళీ రేపు మళ్ళీ చెడు ఏదో ఒక వస్తుంది, పాపం ఏదో వస్తుంది, విసర్జించినదే తిరిగి వస్తుంది, విసర్జించిందే తిరిగి వస్తుంది. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక మాట ఉంది. ఒక వ్యక్తికి దయ్యం పట్టిన తర్వాత దయ్యం ఏం చేస్తుంది తెలుసా? ఆ దయ్యం ఆ వ్యక్తి నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎదురు చూస్తూ ఉంటుందంట. దేనికోసం? ఈ ఇల్లు ఖాళీగా ఉంటే, యేసుప్రభు లేకుండా ప్రార్థన భక్తి కుటుంబం ఉంటే చెడ్డవైన 7 దయ్యాలను తీసుకొని వస్తుంది. ఒకవేళ 7 దయ్యాలను వెలగొట్టామనుకో, ఇప్పుడు చెప్పండి, ఒక దయ్యం పోయి 7 తెచ్చింది, ఇప్పుడు 7ను వెళ్ళగొట్టామనుకో, మిగతా 7 పోయి ఎన్ని తెస్తాయి?
నువ్వు పాపం దగ్గర అజాగ్రత్తగా ఉంటే అదే జరిగేది. నువ్వు పాపం దగ్గర ఎంత కేర్లెస్గా ఉంటావో అంతగా అటాక్ అనేటువంటిది పెరిగిపోతూ ఉంటుంది, అంత అటాక్ పెరిగిపోతూ ఉంటుంది. జాగ్రత్త. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, యోబు దగ్గర అయితే ఒక్కవేళ అది పాపమన విసర్జించేశాడు. భయభక్తులు ఒకవైపు, రెండోదిగా విసర్జించడం ఒకవైపు. తన జీవితంలో అది తిరిగి రావడానికి వీలేదు, విసర్జించడం అతని జీవితంలో ఉన్నటువంటి లక్షణం. అందుకే పరలోకంలో దేవుడు అంటున్నాడు, యోబును గురించి నువ్వు విన్నావా? యోబును గురించి నువ్వు విన్నావా? మంచి పేరు దేవుని యొక్క ఆశీర్వాదం అండి, దేవుని యొక్క ఆశీర్వాదం. దేవుని బిడ్డలారా, నీ గురించి పరలోకంలో దేవుడు ఏమని చెప్పగలడు? అదే మంచి పేరు, అదే మంచి పేరు. దేవుని దగ్గర మంచి పేరు కలిగిన వ్యక్తి, ఇంటిలో మంచి పేరు ఉంటుంది, తల్లిదండ్రుల దగ్గర మంచి పేరు ఉంటుంది, బంధువుల దగ్గర మంచి పేరు ఉంటుంది, స్నేహితుల దగ్గర మంచి పేరు ఉంటుంది, ఆఫీస్లో మంచి పేరు ఉంటుంది. వేరెవర్ you go, నువ్వు ఒక్కటే ఒక రకంగా ఉంటావు. సుగంధ తైలము కంటే నువ్వు మంచిగా కనపడతావు, సుగంధ తైలము కంటే మంచిగా కనపడతావు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితంలో ఇలాంటి లక్షణం కలిగి జీవిస్తాం. నెంబర్ 1, యథార్థంగా, యథార్థంగా. నెంబర్ 2, మన జీవితాల్లో న్యాయంగా జీవిస్తాం. నెంబర్ 3, మన జీవితంలో ఖచ్చితంగా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని వదిలేయడం కాదు, విసర్జించడం, విసర్జించేవారుగా మనం ఉండాలి. అందుకే మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముందో మొదటి అధ్యాయం 8వ వచనంలో కూడా అదే ఉంది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. జెఫన్యా ద్వారా దేవుడు పలికినటువంటి మాట 3వ అధ్యాయం 20వ వచనం, మంచి పేరును నేను మీకు ఇస్తాను. ఎందుకంటే you acquired different name. వివిధ రకాలైనటువంటి పేర్లు తెచ్చుకున్నావు, అవన్నీ తొలగిపోవాలి. అవి తొలగిపోయినప్పుడు అంటే సుగంధ ద్రవ్యం కంటే మంచి పేరు మేలు. సుగంధ ద్రవ్యం కొద్దిగా, కానీ యోబు యొక్క వాసన పరలోకంలో కూడా కనబడుతుంది, సాతాను దగ్గర కూడా కనపడుతుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ఎలాంటి పేరును మనం సంపాదించుకున్నామో, దేవుని దగ్గర మొట్టమొదటి దినాల్లో ఒక రకంగా ఉన్నాం, ఈరోజు ఇంకొక రకంగా కదా. పెళ్ళికి ముందు ఒక రకంగా, పెళ్ళైన తర్వాత ఇంకొక రకంగా, ఉద్యోగం రాకముందు ఒక రకంగా, ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకొక రకంగా, లేకపోతే నీ జీవితంలో రిటైర్మెంట్కి ముందు, రిటైర్మెంట్ తర్వాత. So let us check our life. ఒక సేవకునిగా నేను అనుకున్నాను, నేను సేవలోనికి రాకముందు ఏ రకంగా ఉన్నాను, సేవలోనికి వచ్చిన తర్వాత ఏ రకంగా ఉన్నాను నేను, నా పేరుని గురించి దేవుడు ఏం చెప్పగలడు? ఈరోజు దేవుడు అడుగుతుంటా స్ట్రైట్ క్వశ్చన్. ఈరోజు నీ పేరు దేవుని దృష్టిలో ఏ పేరుగా ఉంది? మంచి పేరుగా ఉందా, చెడు పేరుగా ఉందా? బైబిల్లో వ్రాయబడింది, ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏది లేదు. నాకు కనబడవు కొన్ని, మీకు కొన్ని కనపడవు, కానీ దేవునికి అన్నీ కనపడతాయి, అన్నీ కనపడతాయి. ఆ నేత్రాల ఎదుట నువ్వు ఏ రకంగా ఉన్నావు? ఈరోజు దేవుడు అడుగుతున్నాడు ఉపవాస ప్రార్థనలో, this is the first blessing I want to give to you. మీకు నేను ఇవ్వాలనుకున్న మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటి తెలుసా? మంచి పేరు, మంచి పేరు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా అందరం అదే రకం కూర్చొని కళ్ళు మూసుకొని ఒక ప్రార్థన చేద్దాం. దేవా, జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 20వ వచనం ప్రకారం నాకు మంచి పేరునిస్తానన్నావు ప్రభా. దేవా, నా జీవితంలో నాకు చెడు పేరుందని నాకు అర్థమైపోయింది. సుగంధ ద్రవ్యములాగా, సుగంధ తైలములాగా నా పేరుందేమో. కొద్ది ఏరియాస్లో, కొద్ది స్థలాల్లో, కొంతమంది ఎదుట మంచి పేరు, సుగంధ తైలంలాగా నేను మారిపోయానేమో ప్రభా. దేవా, నన్ను క్షమించు, నన్ను క్షమించు. ఉపవాస ప్రార్థనలో నిన్నటి దినాన వాక్యంలో చూసాం, నిజమైన ఉపవాస ప్రార్థనలో ఏముంటుంది తెలుసా? పశ్చాత్తాపం ఉంటుంది. నినవే పట్టణస్తులు ఉపవాసం ఉండి పశ్చాత్తాపపడి గోనె పట్టకట్టుకున్నారు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో నీ గురించినటువంటి పేరు ఏ రకంగా భూలోకంలో కనపడుతుంది? సాతాను దగ్గర కనపడుతుంది, దేవుని దగ్గర కనపడుతుంది. పరీక్షించుకుందాం. How people are going to testify about you and me. నీ గురించి నా గురించి ప్రజలు ఏమని సాక్ష్యం ఇవ్వగలరు? దేవుడు యోబుని గురించి ఇచ్చిన సాక్ష్యం అల్టిమేట్. మరి మన జీవితంలో ఎలాంటి సాక్ష్యం మనం కలిగి ఉన్నామో పరీక్షించుకుందాం. ఈరోజు దేవుడు తన వాక్యం అనే అద్దం ఎదుట నిన్ను నిలబెట్టి, నువ్వు యథార్థంగా జీవిస్తున్నావా లేదా, న్యాయంగా జీవిస్తున్నావా లేదా, భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జిస్తున్నావా లేదా, మళ్ళీ అంటి పెట్టుకుంటున్నావా, తెచ్చుకుంటున్నావా? ఏ రకంగా నీ జీవితం ఉంది? యోబులాగా ఉన్నావా లేకపోతే లోకస్తునిలాగా ఉన్నావా? ఊజు దేశంలో యోబు అని ఒక మనుషుడు, హీఈస్ అ మ్యాన్, ఒక మనుష్యుడు ఆయన, అంతే, ఒక మనుష్యుడు. కానీ మనుషుల మధ్య ఉంటూ, పాపుల మధ్య ఉంటూ, అపవిత్రమైన స్థితిగతుల మధ్య ఉంటూ దేవుని దగ్గర మంచి పేరు సంపాదించుకున్నాడు. నీ గురించి నీ మనస్సాక్షి నేరారోపణ చేస్తుందేమో. You are not a right father, you are not a right mother. నువ్వు సరి అయిన తండ్రివి కాదు, తల్లివి కాదు, కుమారుని కాదు, కుమార్తె కాదు, దేవుని బిడ్డవు కాదు. ఎక్కడ దేవుడు నిన్ను తన వాక్యం అనే అద్దంలో నిజ స్వరూపాన్ని చూపించి నిన్ను హెచ్చరించి ఉంటే, ఎవరిని చేతులెత్తమని నిలబడమని నేను అడగను. మన హృదయాలను సరిచేసుకుంటూ దేవునికి అప్పగించుకుందాం. పలుమార్లు పడిపోయాం, తెలిసి తెలిసి పాపం చేశాం, దేవుని దృష్టిలో యథార్థంగా లేం మనం. మన జీవితాల్లో మనం న్యాయాన్ని తప్పాం, భయభక్తులు కలిగి ఉంటూ తిరిగి పాపాన్ని కలిగి జీవిస్తున్నాం. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, విసర్జిస్తావా, వదిలేస్తావా? వదిలేసింది తిరిగి వస్తుంది. దేవుని ఎదుట సరి చేసుకుంటూ ఒక నిమిషం సేపు I will give time to you. దేవుని ఎదుట ఎక్కడ సరి చేసుకోవాలనో నీ అకౌంట్ సరి చేసుకో. దేవా, ఇక్కడ నేను సరిగా లేను ప్రభా, యథార్థంగా జీవించే విషయంలో సరిగా లేను, న్యాయంగా జీవించే విషయంలో సరిగా లేను ప్రభా.
ఎన్నిసార్లు నువ్వు నాతో మాట్లాడుతున్న వాక్యం ద్వారా న్యాయాన్ని తప్పి తిరుగుతున్నాను ప్రభా. పలుమార్లు, అందుకే పాట పాడాను, పలుమార్లు వైదొలుగుతున్నాం. దేవుడు పరలోక దర్శనాలు మనకిస్తున్నాడు. వాక్య ప్రకారం నువ్వు జీవించాలని దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, are we changing our lives? మన జీవితాలు మనం మార్చుకుంటున్నామా? లేకపోతే ఈరోజు సరి చేసుకుందాం. హల్లెలూయా. ఒక నిమిషం సేపు మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.